హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను వచ్చేసి ఈరోజు మటన్ సూప్ని తయారు చేశాను. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి ఈ విధంగా చేశారంటే. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు ఏ విధంగా చేయాలనేది చూపిస్తాను. స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకొని అందులోకి రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, లవంగాలు, యాలక బుడ్లు, జీలకర్ర, మిరియాలు, అందులోకి పచ్చివి ధనియాలు కూడా వేసుకోవాలండి. నా దగ్గర ధనియాలు లేవనేసి నేను వేయలేదు. తర్వాత వచ్చేసి ఇందులోకి కొద్దిగా పసుపు వేసుకొని ఇవన్నింటిని ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి ఉప్పు వేసి బాగా కడిగి పెట్టుకోవాలండి మటన్ని. ఈ విధంగా కడిగి పెట్టుకున్న మటన్ని ఇప్పుడు ఇందులోకి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకుంటేనే నీచు వాసన అనేది పోతుంది. ఈ విధంగా కొద్దిసేపు ఫ్రై అయిన తర్వాత ఇందులోకి రుచికి తగిన సాల్ట్ కానీ ఉప్పును కానీ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. మటన్ బాగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా అల్లము, ఏడెనిమిది వరకు వెల్లుల్లి రెబ్బలను తీసుకుని బాగా కచ్చాపచ్చగా ఈ విధంగా దంచుకోవాలి. ఈ విధంగా దంచుకున్న తర్వాత ఇందులోకి కొత్తిమీర, పుదీనా, ఆనియన్స్, కరివేపాకు మొత్తం అంతా మటన్లోకి వేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా వేసుకుని కలుపుకున్న తర్వాత కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. కొద్దిసేపు ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక లీటర్ వరకు వాటర్ని పోసుకొని కొద్దిసేపు ఉడికించుకోవాలి. ఇందులోకి నా దగ్గర ధనియాలు లేవనేసి నేను కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా కారం వేసి మొత్తం అంతటిని కలిపి కొద్దిసేపు ఉడికించుకున్నాను. తర్వాత వచ్చేసి విజిల్కి పెట్టాను. సిమ్లో పెట్టేసి ఒక పది విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. కుక్కర్ ప్రెషర్ మొత్తం తగ్గిపోయిన తర్వాత కుక్కర్ మూత తీసుకొని ఇంకా మటన్ సూప్ని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. ఎంతో రుచిగా ఉండే మటన్ సూపు రెడీ అయిపోయిందండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. ఓకే ఫ్రెండ్స్, మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.